చాలా గ్యాప్ వచ్చింది అర్థం మీరు అన్నట్లుగా ఎర్రమైలి తర్వాత ధవల సత్యం గారు అన్న పేరు వినబడిన పరిస్థితుల్లో చైతన్య రథం అనౌన్స్ చేయడం మీ పేరు మరొకసారి వెలుగులు రావడం సినిమా మీద చాలా మీ పేరుతో రంగా గారి చరిత్ర కాబట్టి ఆ సినిమా ఒక్కసారి సినిమా రిలీజ్ ముందే జా బాగా హైపోయింది అంటే అదొకటే కాదు చైతన్య రథానికి సినిమాకి ముందు నన్ను డైరెక్టర్గా పెట్టుకోవాలని కోరిక ఆయనకి ఎవరికి రంగా గారికి వచ్చి నాకు తెలియదు ఆ విషయం నేనేమో ఆయన ట్రై చేయలేదు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు నేను విజయవాడలో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసే రోజులు విజయవాడ విధుల మీద పాటలు పాడేవాడు తర్వాత రంగా గారి గురించి విజయవాడలో చెప్పారు వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలో చెప్పారు ఆయన ఎంత దుర్మార్గుడు ఎంత కిరాతకుడు ఎంత క్రూరంగా జనాన్ని చంపేస్తూ ఉంటాడు అది ఏదో కథలు చెప్తా ఉండేవారు అది అదిగని మా మామూలు గురించి సడన్గా ఆయన గురుగారు కబురు చేసి ఎవరో తెలుసా నీకు అన్నాడు తెలీదండి అది వంగవేడి మోహన్ రంగ పేరు విన్నావా అని అడిగా అదేనండి ఏ రౌడీ అంట పిల్లవాళ్ళు అదే కత్తులు గిత్తులు పెట్టి పొడి చేస్తూ ఉంటానంటే చంపేస్తా ఉంటాను అంటే చెప్పాను అండి చెప్తే రంగగారు నవ్వుతున్నాడు బాగా నవ్వుతున్నాడు ఆ కత్తులు గిత్తులు కట్టా చేసి ఆ ఈయనే రా రంగా అన్నాడు నాకు షాక్ సార్ సరే ఏంటి గురుగారు ఏంటి సంగతులు అంటే ఆయన సినిమా తీద్దాం అనుకుంటున్నారు దాన్ని నీకు నిన్న డైరెక్టర్ పెట్టుకుందాం అనుకుంటున్నారు నేను అంటే కథ అనుకున్నారండి కథ కథ మా కథేనండి మా కథే సినిమా తీద్దాం అనుకుంటున్నాం అంటే సినిమా తీసేంత కథ ఉందా అని అడిగాను అందుకంటే ఎక్కువే ఉంది కదా మీరు సార్ విందిని కానీ నేను చెప్తాను అని చెప్పేసాను అంటే అప్పుడు నన్ను వాళ్ళ రూమ్ తీసుకెళ్ళి అక్కడ కథ వినిపించాను నన్ను కథలిచ్చాను చాలా అసలు చాలా బాగా మూవ్ అయ్యింది ఆఫ్టర్ ఎరంఎల్ఏలు ఎరె సినిమా తర్వాత అంత బాగా మూవ్ అయిన సినిమా కానీ అప్పట్లో ఆ టైటిల్కి స్టోరీకి అసలు లింక్ ఎక్కడ అవుతుందా అని చాలామంది అనుమానం వ్యక్తం చేశారండి ఎందుకంటే చైతన్య రథం అనేది అప్పుడు రామారావు గారు రథం రథం ఇక్కడ స్టోరీ తీసుకుంటే రంగా గారు కథ రంగా గారు అనే వ్యక్తి విజయవాడకే పరిమితం కాలేదు చాలా జిల్లాలకి సినిమాలో జరగకుండా మూడు జరిగినాయి ఒకటేంటంటే రంగా సినిమా డైరెక్ట్ చేయకూడదు రంగా గారు తీసే సినిమా చైతన్య ఉండకూడదు అవునా ఒకవేళ పేరున్నా ఒక సినిమా సక్సెస్ కాదు కానీ ఈ మూడు జరిగిందండి ఈ మూడు మూడు జరిగింది రంగా గారికి మీరు బాగా దగ్గర చూశారు ఆయనతో సినిమా తీశారు ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇటీవల కాలంలో ఆయన మీద ఆయన సన్నిహితులతో స్టోరీ ఇంటర్వ్యూ కూడా చేశారు ఒక సామాన్య వ్యక్తికి ఇంతమంది ఇన్ని జిల్లాలు చనిపోయిన తర్వాత కూడా ఫ్యాన్స్ ఎందుకుంటారు నేను సినిమా కొంతమంది అంటారు కొంతమంది విలని అంటారు కొంతమంది ఇప్పటికీ ఆరాధిస్తుంటారు అది విగ్రహాలు కూడా ఉన్నాయి ఇప్పుడు నేను యాక్చువల్లీ సినిమా సినిమా ఒప్పుకోవటానికి ముందు నేను గురుగారి దగ్గరికి గురుగారితో అన్నాను గురుగారు నేను కొన్ని అంటే మీరంటే రాజకీయాలు లేవు మీకు నేనేమో కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చినామండి ఈయనమో కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేక అవును కాబట్టి నేను పార్టీ పర్మిషన్ తీసుకోవాలండి అది ఎందుకు తీసుకోవాలి పర్మిషన్ వాళ్ళు నేను పోషిస్తున్నారా లేకపోతే నీకు నేను ఏం చేస్తున్నాడు అని అలా కాదు నీ పార్టీ నుంచి వచ్చారు వచ్చేటప్పుడు నా కమ్యూనిస్ట్ పార్టీ కార్డు వాళ్ళకి గొప్ప చెప్పి నేను కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకంగా ఏసారి ఏ పని చేయనని చెప్పి వచ్చాను మాట చెప్పాను వాళ్ళు మాట ఇచ్చి వచ్చాను ఒక మాట వాళ్ళతో చెప్తాను అని కాదు ఇలా రంగా గారు సినిమా చేస్తున్నాను మీరు మీరు కూడా నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అని చెప్పేసి చెప్పి అంటే చెప్పాలా ఇప్పుడు ఈజ్ రియల్ కమ్యూనిస్ట్ ఈ టు డిసిప్లిన్ అండి పార్టీలో డిసిప్లిన్ అది మిగతా పార్టీలు లాంటి పార్టీ కాదు కదా కమ్యూనిస్ట్ పార్టీ అంటే అంటే సరే అయితే ఎప్పుడు చెప్తావు ఎందుకంటే ఇవాళ ఈవినింగ్ వెళ్తాను నేను హైదరాబాద్ నేను మళ్ళీ రేపు ఈవినింగ్ బయలుదేరి వెళ్ళండి మార్నింగ్ ఇక్కడ ఉంటాను అని హైదరాబాద్ వచ్చి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకి చెప్తా ఉంటే అందరూ నో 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 ఎవరు అసలు ఎవరు అంగీకరించు సినిమా చేయటానికి వీల్లేదన్నారు కొంతమంది అయితే అసలు చాలా కోపడిపోయారు అంటే ఈ చెప్పడం కోసం వచ్చావా లేకపోతే నువ్వు తీసే సినిమా ఆల్రెడీ తీసేస్తున్నాను కాబట్టి మీరు నన్ను ఫాలో అయిపోయి చెప్పడం కోసం వచ్చామని చెప్పేసి కొంతమంది ఇలాగా చాలా ఆవేశపడిపోయారు అన్నారు అప్పుడు గతిప్రసాద్ గారు దరికాడిగాను ఏంటంటే సినిమా చేయి అని అడిగా ఆయన స్టేట్ సెక్రటరీ ఆశ్చర్యపోయింది అదే అందరూ ఇలా అన్నారండి అందుకే నువ్వు మానేసి మాత్రం సినిమా ఆగిపోయిందిగా ఇంకొకరి గొప్ప కూడా చేస్తావు అట్లీస్ట్ నువ్వు చేశావు ఇంకొక మనిషి వాటిని తక్కువ తిడుతు వాడు ఇంకా బాగా ఎక్కువ తిడతాడు నువ్వు చేయి సినిమా చేయి అన్నట్టు అక్కడే ఎంకరేజ్మెంట్ వచ్చింది తిన్నాం మాదాల రంగారా ఆదాల్ రంగారా ఆదాల్ రంగారా ఇమ్మీడియట్గా సినిమా చేయమని చేద్దాం ఉంటుంది తప్పకుండా చేయి అన్నీ చేయగలం మనం ఏ రకమైన అయినా సరే మేము మనం సృష్టించగలం అని ఒక గొప్ప పేరు వస్తుంది నా మాట విధంగా చేయాలి ఆ తర్వాత నేను రంగా గారిని కలిసిన మెడ్రాస్లో కలిసినప్పుడు నేను చేస్తాను సార్ సినిమా బట్ ఒక చిన్న కండిషన్ నేను నేను విజయవాడ వస్తాను మీతో పాటు మీ మీతో పాటు నేను ఒక నెలల పాటు తిరుగుతాను నేనేమే మిమ్మల్ని అడగని మిమ్మల్ని డిస్టర్బ్ చేయను మీరు కారులో వెళ్ళిపోతుంటే నేను కూర్చొని ఉంటాను అంతే నేను మిమ్మల్ని ఏమేం చేస్తాను లేదు నేను అబ్జర్వ్ చేయ నేను ఐ వాంట్ టు డైజెస్ట్ యువర్ క్యారెక్టర్ అంటే మీకు ఎంత పేరు ఎందుకు వచ్చింది ఎంతమంది జనం మీ కూడా ఎందుకుంటున్నారు మీ సొంత మనుషులకి ఎందుకు కావాలించుకుంటున్నారు ఎందుకు కాలో దాన్ని పెడుతున్నారు నాకు తెలియాలి నేను చెప్తే మీరు చెప్తే నాకు అర్థం కాదు నేను చూడాలి కళ్ళు చూడాలి తరమ వన్ వీక్ అయిన తర్వాత నేను వెళ్ళాను ఆయనతో పాటు రోజు తిరుగుతూ ఉంటాడు అది ఒక ప్రజానాయకుడు ప్రజల్లో తిరుగుతుండే ఆ రియాక్షన్ ఎలా ఉంటుందో అలాంటిది నేను ప్రతిరోజు చూసాను అట్లా ఓ ప్రజా సమస్య ప్రజలు వచ్చి నాయకుడికి విన్నవిస్తే ఆ నాయకుడు ఎలా రియాక్ట్ అవుతాడు అన్నది ఆ రోజు చూశాను ప్రతిరోజు ఒక పేజీలో ఆ రోజు చూశాను ఇన్సిడెంట్ అంతా రాసేసి ముగిందా అనుకున్నది ఒక పేజీ అలా పది పేజీలు రాసేవాడు సో అంత ఇన్స్పైరింగ్గా ఈ లోపల దీన్ని డిస్టర్బ్ చేయాలని కొంతమంది బయలుదేరు నేను పెద్ద పాపులర్గా అంటే మనిషిగా పాపులర్ మీ పేరు పేరు ఉంది నేను రంగగారి ముందు కొంచెం దూరంగా అలా కూర్చొని ఉన్నాను రంగ రంగ రంగగారు ఇక్కడ డాబా పైన కూర్చొని ఉన్నారు కూర్చుని ఆయన వచ్చిన సమస్యలు చెప్తున్నారు అన్న దౌడ సత్యం అనేవాడు నేను పచ్చిభూతులు తిట్టాడంటే అక్కడ వంటల్లో అప్పుడు ఆ వంట ఎలక్షన్ అప్పుడు వచ్చాడంటాడు వాడు అసలు ఆయన మనం సినిమా డైరెక్టర్ అని చెప్పి చెప్తున్నాడు ఎదురు నువ్వు దౌడ సత్యం చూసేవే చూసేవాడి రా అన్నట్టు చూడలేదు అన్న చూడకుండా అలా అది ఆయనే తిట్టు అది కంగారు పడిపోయాడు గొప్ప ఇలాగా నన్ను ఆ సినిమా తీసేయాలని చాలా ప్రయత్నం చేశాను ఇప్పుడు రంగా గారు రంగాగారు ఏంటంటే ఏమైనా సరే ఆయనే ఉండాలి ఆయనే డైరెక్ట్ చేయాలి ఒకలా డైరెక్ట్ చేయకపోతే మీ సినిమా చేయాలి ఆ సరికి ఒకసారి షార్ట్ అప్పుడు వండోళ్ళ అరుణ్ కుమార్ గారు జక్కబుడి రాంబాబును మన అంబటి రాంబాబు మన వీళ్ళందరూ ఉన్నారు సినిమాకి టీం వీళ్ళంతా రంగా గారికి టీం అనమాట ఇదంతా అంబటి సుబ్బారావు గారు వీళ్ళందరూ కూడా ఉండేవారు అంత తగిన ఎంకరేజ్మెంట్లో చక్కగా ఉండేవారు రంగగారు వస్తూ ఉండేవారు వెళ్తూ ఉండేవారు రోజును కూడా మీరు ఏం చేస్తున్నారని కానీ ఈ సీన్ ఏంటి అని కానీ ఈ సీన్లో ఈ డైలాగ్ ఏంటి అని కానీ రోజు కూడా నన్ను అడగలేదు ఆయన అందరూ అడిగారు మీరు ఎందుకు అడగట్లేదు ఏం చేస్తున్నారు ఏంటి అని మీరు ఎందుకు అడగలేదు అని ఆయన నన్ను ఎంత నమ్మాడో నేను కూడా అంతే నగన్ ఆయన ఆయన నాకు వ్యతిరేక విధానాలు కానీ ఆయన నాకు చాలా స్నేహితుడు ఈ విషయంలో దౌడసత్యం గురించి మీకు మనకి అర్థం కాడు ఆయన నాకు పూర్తిగా అర్థమయ్యాడు అందుకే నేను ఆయన సినిమా ఇచ్చాను అలా కాదండి ఆయన ఎవరో తెలుసా మీకు అన్నాడు ఆయన ఎవరైతే నాకండి నాకైతే లేటెస్ట్ ఆయన ఈ క్యాస్ట్ ఏంటేనా స్తే బ్రాహ్మడు అయి ఉంటాడు అన్న ఒకసా అబ్బాబ్ అబ్బా మీరు మరి దారుణం అండి నిజంగా అంటున్నారండి ఆయన నేను అనుకుంటున్నాను అలానే అప్పుడు ఉండేవాళ్ళు అనుకున్న గొప్పవాళ్ళని మీరు ఆయన బ్రాహ్మడు కాదు పాడు కాదు మేము మేము మళ్ళీ మాకు మా క్రెడిట్ ఏంటి బాబు మాకు ఆయన మీ వాడు బాబు అప్పుడు ఆయన సాడు ఆయన రంగా గారు అరే అదే నిజమా నేను అలా అనుకోలేదు అన్నాడు అంతే అదే తను ఎవరైతే అందులో కానివ్వండి ఆ క్యారెక్టర్ని హీరోగా ఎంచుకోవడం అనేది మీరు రంగా రంగగారు అనుమతితోనే తీసుకున్నారండి బాధ గారిని తీసి సినిమా తీసేటప్పుడు మటర్ షూటింగ్ చేసేవాడు చూస్తే చెప్పేవాడు అప్పటికి నాలుగు రోజులు లేదు మార్టం మటర్ మాట ఇలా పొడిచితే చచ్చిపోతాడు మనిషి అప్పటికి నాలుగు రోజులు లేదు ఇంకా కావాలి అందరికీ నా మీద వ్యతిరేకంగా వాళ్ళందరికీ మంచి అవకాశం పెరిగింది ఏంటన్నా మరీ చోద్యం చేస్తున్నాడు మరీ ఓవర్ యాక్షన్ ఒక మటర్ సీన్ తీయటానికి నాలుగు రోజులు అన్న రియల్ మటర్ తీయటానికి ఒక ఐదు నిమిషాలు చాలనుకోరా కానీ సినిమా మటర్ కదా రియల్ కదా అని చెప్పేసి ఆయన చెప్పారు ఈ లోపల గురుగారి కంప్లైంట్ కూడా ఒక మటర్ సీన్ పట్టుకుని ఐదు రోజుల నుంచి తోగుతున్నాడు ఆయన అని చెప్పేసి వాడు వినడండి ఎవరి మాట వినరు నేను చెప్పినా కూడా ఆడవేండి అవి వేండా వాడు కాదు కూడా మనకు గట్టిగా పెట్టింది మీరు చేసుకోండి అని చెప్పి లేచి చెప్తాడు అక్కడి నుంచి వచ్చిన ప్రాబ్లం అది మీకు తెలియదు వాడు గురించి పెట్టా మాట వినండి వాడు అద్భుతమైన సినిమా తీయడం ఖాయం ఇంక దాంట్లో అనుమానం లేదు నేను చెప్తున్నాను నాది గ్యారంటీ వాడు ఎర్రమల్లి తర్వాత మళ్ళీ ఇలాగ అంత టైం రాత్రి లేదు పగల లేదు మీరే చెప్పారు కదా నాకు ప్రతిరోజు రాత్రి ప్రతిరోజు రాత్రి షూటింగ్ ప్రతిరోజు రాత్రి షూటింగే అని మీరే చెప్పారు కదా మరి అంతకు బాగా చేస్తానండి అండి సినిమా చేయను తరస్తుందా ఆయన చెప్పేస్తాను సార్ రా మీరు రాధాగారు మడ్డర్ తీయడానికి నాలుగు రోజులు తీసుకున్నారు ఆరు రోజు ఆరు రోజులు కానీ రియల్గా రంగవీటి రాధాగారు మడ్డర్ జరుగుతున్నప్పుడు ఆ సమీపంలో మీరు ఉన్నారనేది వాస్తవా అంటే నేను వాళ్ళ యాక్చువల్లీ అంతకుముందు ఆయన నిరాహార దీక్ష కూర్చున్న తర్వాత నేను శబరిమలే శబరిమల మాల వేసుకుని వెళ్ళి ఆయన కలిసి ఆయన ఏమన్నారంటే శబరిమలే వెళ్ళు వెళ్ళొచ్చే అన్నారు వద్దండి అన్న మీరు విరమించేయండి ఇది నిరహా దక్షుల వరకు వద్దు మనం మనకు పడదండి ఇది నా వేనండి ఇది మనకు వద్దంటే వేరే దారి లేదు సచిన్ గారు నేను బాగా ఆలోచించాను మన కేటర్ని మనం కాపాడుకోవాలనుకుంటే ఇది తప్పితే వేరే దారి లేదండి ఎవరన్నారు రంగా గారు అంటే అలా కాదు ఇప్పుడు నిరహార్ధ్యక్షుని విరమించేశారు మీ సేఫ్టీకి మీరు వెళ్ళిపోయారు క్యాడర్ సేఫ్టీ క్యాడర్ సేఫ్టీ పేరు అనుకోండి ఇది తప్పేంటి అని అదే చదవాలండి కానీ ఇప్పుడు ఏంటంటే రియాక్షన్ ఎప్పుడైతే చాలా క్రౌడ్ వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇటువంటి అటెంట్స్ ఏం చేయరు అలా తర్వాత ఏం చెప్పాడు అండి మీరు ఇరవై ఆరో తారీఖు వచ్చేస్తున్నారు కదా ఇక్కడికి ఇరవై ఆరు ఈవినింగ్ ఓ ఫంక్షన్ పెడదాం పెట్టే ఆ ఫంక్షన్లో ఎవరమే చేద్దాం అని చెప్తారండి కరెక్ట్గా ఇరవై ఆరు ఎర్లీ మార్నింగ్ ఆయన చంపేసి అంటే గారు మడ్రక్కి చెప్తున్నారు మీరు నేను అంటుంది అడిగింది క్వశ్చన్ రామ్ గవటి రాధాగారు మంట రాధాగారు అప్పుడు ఉన్నాను నేను అదే అడుగుతున్నాను ఎలా అంటే అరండ్లపేట పార్టీ ఆఫీసులో ఉన్నాను అప్పుడు ఆ రోజు అక్కడికి ఆ పార్టీ ఆఫీసులోకి ఒక అతను రక్తం ఇలా కారిపోతున్న కర కత్తి పట్టుకుని ఏ పరిగెట్టుకుంటూ వస్తున్నాడు పిచ్చుక్కునట్టు వస్తున్నాడు అనమాట ఇది చూసి నేను కంగారు పడి మళ్ళీ ఇటువైపు పరిగెట్టు ఆ షాప్ దగ్గర ఈ ఈ షాప్ ఓపెన్గా వచ్చాడు ఆయన రాధగా అది అది ఓపెన్ చేశాడు అనమాట అక్కడ చంపేశారు ఆయన అక్కడ పరిగెట్టుకుంటే వెళ్ళి అక్కడ చూస్తే యాక్షన్ మంటర్ చూశాను అసలు ఆయన ఇంకా బిజె కొట్టుకుంటున్నాడు అనమాట ఇంకా బతుకున్నాడు అప్పటికే చచ్చిపోలేదు అసలు మర్డర్ మామూలు మామూలుగా అంటే ఆ మటర్ మీరు లైవ్లో చూసారు కాబట్టి ఆ సీన్ బాగా పండించారా అంటే యాక్సన్ నేను ఆ సీన్ అంత బాగా రావడం కారణం రెండు కారణాలు ఒకటే నేను చూడటం అనేది ఆదర్శంగా జరిగింది అంటే అప్పటికి రాదా ఎవరు కూడా నాకు తెలియదు నేను తీద్దాం అనుకున్న తర్వాత నేను లాట్ ఆ వర్క్ దాని మీద చేశాను అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఫోటోగ్రాఫ్స్ ఆ రోజు న్యూస్ పేపర్ ఆ రోజు వచ్చిన న్యూస్ పేపర్ న్యూస్ పేపర్లో ఉన్న ఫొటోస్ తర్వాత చాలామంది కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న ఆ మర్డర్లో పాల్గొన్న కొంతమంది వ్యక్తులు అలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది వ్యక్తులు కొంతమంది రాధాగారి శిష్యులు కొంతమంది రాధాగారి వ్యతిరేకులు అంటే సిరీస్ రాజుగారి లాంటి వాళ్ళు వీళ్ళంతా వాళ్ళందరినీ కలిసి కలిసి దాన్ని క్రోడీకరించి ఒక సీన్ రాసి అది మాట అది కేవలం ఆ మాట ఒకటే కాదు దాంట్లో ఇవన్నీ ఉన్నాయి వెనక కాన్స్పరెన్సీ బాగా రెస్టబుల్ చేసినట్లు అండ్ రంగా గారు రాధాగారు షాపుకి రావడం ఓపెనింగ్ చేయడం షటర్ క్లోజ్ చేయడం అదే అదే జరిగింది జరిగింది జరిగినట్టే చేశాను జరిగింది దాంట్లో ఒక్కటి కూడా నేను ఎగ్జా ఎందుకు నేను ఒక్కటి కూడా ఎక్స్ట్రాగా తీయలేదంటే రేపు సెన్సార్లో అది అబ్జెక్ట్ చేసి కరెక్ట్గా నేనే ఎక్స్పెక్ట్ చేశాను అదే జరిగింది అది సెన్సార్ ఉన్నారు ఫస్ట్ నెక్స్ట్ సెన్సార్లో రివైజింగ్ కమిటీలో ఆ రాధా మటర్ మొత్తం తీసేకుంటారు సినిమాకి అదే కదా మెయిన్ అండి మొత్తం తీసేయమంట మొత్తం మొత్తం మట్ర సీన్ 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 తీసేయమంట రంగగారు నేను ఇద్దరు ఉన్నాం మాట్లాడుతాను సెన్సార్లతో కోపం చేసి ఆయన కోపం చేస్తాను నాకు అర్థమవుతుంది అవుతుంది బొత్స అలా బొసలో కోపం వస్తుంది ఆయన అంటే అలా కాదండి మీరు ఇప్పుడు ఎందుకు కట్ చేస్తున్నారు అని అడిగారు అలా కాదండి ఇలాంటి మటర్ ఎక్కడ జరగదండి జరగదు కాదు జరిగింది కాబట్టి తీశారు లేకపోతే జరిగి ఉంటే నేను ఏం చేస్తాను ఇలాంటి మర్డర్ ఎక్కడ జరగదు కానీ జరిగింది జరిగింది నేను రికార్డింగ్ జరిగిందని మీరు ఎలా చెప్పగలరు అంటే నేను చూశాను ఒకటి ఆ మర్డర్ దగ్గర ఆ ఇన్సిడెంట్ నేను చూశాను నెక్స్ట్ ఏంటంటే పోస్ట్ మార్టం రిపోర్టు పేపర్ రిపోర్టు అన్నీ నేను అన్నీ కలెక్ట్ చేసి ఎక్కడి నుంచి ఎలా జరిగింది ఎక్కడెవరు ఎలా ప్లాన్ చేశారు ఏ ఎవరెవరు నిద్రపోకుండా తెల్లవారులు దీని ప్లానింగ్లో ఉన్నారు మొత్తం ఇదంతా నేను తెలుసుకున్నాను తెలుసుకున్న తర్వాత షూటింగ్ స్టార్ట్ చేశాను ఆరు రోజులు పట్టింది ఈ చిన్న సీన్ తీయటానికి దానికి కారణం ఏంటంటే మీరు యూ కెన్ గో టు ఎనీ కోటలా ఇది వాస్తవానికి విరుద్ధంగా సినిమా తీసాడని మీరు ప్రూవ్ చేయగలిగితే మీ సినిమా ఆగితే అని అంత అంత ఛాలెంజింగ్గా చేసి సినిమా చేయాల్సి వచ్చింది దాన్ని అది విషయం అది మెయిన్గా ఇప్పుడు అంటే వాస్తవ సంఘటన ఇప్పుడు వ్యాసు క్యారెక్టర్ క్యారెక్టర్ సినిమాలో జస్ట్ వ్యాస్ క్యారెక్టర్ అనే క్యారెక్టర్ జీప్ అలా దిగుతాడంత దిగిన వెంటనే మొత్తం ఆడిటోరియం వ్యాస్ అని అరిచారు వాడు అవినాష్ గారు అవినాష్ అని అంటాడు ఆయన అనగానే మొత్తం జనం అంత కాదు వ్యాస్ అని అరిచారు ఒకసారి అంటే క్యారెక్టర్ ఐడెంటిఫికేషన్ ఆ సినిమాలో అంత గొప్పగా జరిగింది దాంట్లో రంగాగారు ఏంటి రంగాగారి పాలసీ ఏంటి రంగాగారు ఏం చేస్తా ఏం చేస్తూ ఉంటారు విజయవాడలో ఎందుకంత జనం ఫాలో అవుతూ ఉన్నారు నీ చెల్లు నీ తెల్లు రాడ్డం వెళ్తూ ఉంటుంటే దారిని పోయి ఆకతాయిగాడి వచ్చేసి కొంగు కొంగు పట్టుకుని లాగితే వాడిని పట్టుకుని వాడి చెంప మీద చెడపడా వాయించి అక్కడికక్కడే వాడిని తనితే వాడి కాలోచి ఇరిగి అన్నా నన్ను ఆపు అని చెప్పి వాళ్ళు అరిస్తే బుద్ధి ఎప్పుడొస్తుందంటారా ఎప్పుడు వస్తుందంటారా అంటే ఇవాళ మనం దిశ గురించి నిర్భయ గురించి చెప్తున్నది రంగా గారు ప్రాక్టికల్గా ఆ రోజుల్లో ఇంప్లిమెంట్ చేస్తారు తర్వాత ఫ్లాష్ లాగా ఇన్సిడెంట్కి వెళ్ళిపోయాడండి అని ఒక్క నిమిషం కూడా లేట్ ఉండేది కాదు పలాంటి చోట జరిగింది అన్నారంటే చాలు ఇప్పుడే వస్తారు అండి సత్య గారు అని వెళ్ళిపోయాడు తర్వాత అని బాగా అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసి నేను సినిమా తీశాను కాబట్టి జనం ఈ రోజుకి ఆ రోజు తీసిన సినిమాకి ఈ గురించి ఈ రోజు మీరు కూడా మీరు చేత గురించి అడుగుతున్నారు జనం అడుగుతున్నారు జనం మీరు సెకండ్ పార్టీ ఎప్పుడు తీస్తారని అడుగుతున్నారు సార్ ఆ సినిమా అంత సినిమాని ఏలూరు రోడ్లో మీరు షూట్ చేస్తున్నప్పుడు జనాన్ని కంట్రోల్ చేయడం చాలా ఇబ్బంది అనేది అప్పుడు పేపర్లో వార్త వచ్చింది అంటే ఆ రోజుని విపరీత జనం వచ్చారు తర్వాత అట్ ది సేమ్ టైం మా షూటింగ్ కోసం పదివేల మంది జనం తీసుకొచ్చారు పదివేల మంది జనం వాళ్ళ చేతుల్లో ఫ్లాగ్లు ఉన్నాయి అది ఊరేగుతూ వస్తూ ఉంటారు భానుచందరు జీప్ మీద ఉంటాడు మిగతా వాళ్ళంతా ఊరేగుతూ వస్తారు జనం ఫరీత క్రౌడ్ వచ్చేసి మొత్తం బ్లాక్ అయిపోతుంది ఇంకా మన షూటింగ్ జరగడం అనేది జరిగే పని కాదు అసంభవం అని చెప్పేసి అనుకున్నాను రంగా గారు వచ్చి ఏడు సచిన్ గారు షూటింగ్ కానివ్వండి కానివ్వండి అంటున్నారు కానివ్వండి అంటే కష్టం అండి చాలా కష్టం అండి వాళ్ళు ఎదుర్కొన్న వాళ్ళు క్లియర్ అయిపోతే తత్తే షూటింగ్ చేయలేము మీరు ఆరు కెమెరాలతో షూట్ ఆరు కెమెరాలు అక్కడ ఒక కెమెరా ఇక్కడ కెమెరా ఇక్కడ కెమెరా ఇక్కడ ఇక్కడో కెమెరా ఆరు కెమెరాలు అడిగోమే బట్ ఈ జనం పక్కకి వెళ్తారు అంటే రంగా గారు కాస్తసేపు ఆలోచించి నేను రెడీ చేసుకోండి నేను నేను రెడీ చేస్తాను నాకు ఆయన మీద నమ్మకం ఆయన రెడీ చేయగలడు చేస్తాడు అని నమ్మకం గౌగొబా మొత్తం అందరినీ కెమెరా పొజిషన్స్కి వెళ్ళిపోకున్నాను అందరూ పరిగెట్టుకుంటూ కెమెరా పొజిషన్స్కి వెళ్ళారు ఆరు కెమెరాలు రెడీగా ఉన్నాయి రంగగారి నేను రెడీ అండి ఆయన మైక్లో అనగానే ఇది గవగోబా బస్ ఎక్కాడు అక్కడ బస్సు ఉంది మరి కెమెరా ముందు బస్సు ఉంది గబాబా బస్ పైకెక్కాడు పైకెక్కగానే జనం అందరూ రంగగారి చూడండి అరుపులు అనమాట అరుగు ఉన్నట్టుండేలా అని ఇలా అన ఈ చేతితో పాటు జనం కూడా అలా పక్కకి వెళ్ళిపోయారు ఇలా వెళ్ళిపోగానే రండి అని చెప్పి అనగానే వాళ్ళు వచ్చారు షార్ట్ తీసారు అది రంగా గారికి జనంలో ఉన్న ఒపీనియన్కి నిదర్శనం